అందరికీ నమస్కారం. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. చూడండి ఈ సీనరీ, పచ్చిక బయళ్ళు. ఇప్పుడు మనం రోడ్డు వైపు తిప్పుదాం మన జేబులోని కెమెరాని. అంటే మీకు ఇక్కడ కేవ్స్ లాగా వస్తుంది. అబ్బా, ఇక్కడ ఏదో ఈ సీనరీ బాగుంది చూడండి. వైట్గా మనకి వాటి పేరు తెలియదు, గడ్డి పుల్లగా పెద్దగా ఉంటాయి. వీటి పేరు మీకు తెలిస్తే చెప్పండి. ఇదిగోండి ఇవే బాగున్నాయి కదా. ఇక్కడ కేవ్స్ లాగా వస్తాయండి. అంటే మన రోడ్డుకి రెండు పక్కల చెట్లుండి ఒక స్వరంగంలాగా కనిపిస్తూ ఉంటుంది మనకు. ఆల్మోస్ట్ ఒక 2 కిలోమీటర్స్ దాకా ఇలాగే కనిపిస్తుంది. చూసి ఎంజాయ్ చేయండి. ఈ లోపు మనం ఒక సాంగ్ వేసుకుందాం.
క్లారిటీ చాలా ఉంది.
చల్ల చల్లగా గాలి, ఓ మెల్లమెల్లగా
చాలా
మెల్లమెల్లగా తేలి ఓహో రాఘవనిలో మేఘమదనం మనమే చేయాలి ఓహో ఆహా.
వేస్తే కూడా డబ్బులు లేదా ఏం చేస్తామని అడుగుతాడు.
ఎక్కడైనా తప్పులుంటే క్షమించండి, ఎందుకంటే మనం
బండి ఆడు నిజంగా క్లారిటీ ఉన్నాడైతే ఏం చేస్తామంటే సైకిల్ వేసి తిరుగుతా అంటాడు.
సింగర్స్ కాదు కదా. మీరు మాత్రం మన ఎదురుగా రోడ్డు మీద వస్తున్న కేవ్స్ని, అంటే
ఏదైతే అలా చాలా క్లారిటీగా ఉంటాడు చూసావా.
ఆ అందమైన కేవ్స్ని చూసి ఎంజాయ్ చేయండి.
వాడు లేడు.
మనకి ఇక్కడ ఒక కుక్క భయపెడతా ఉంటుంది. ఇదే ఆ దొంగ కుక్క. అమ్మా, ఈసారి మనం భయపెట్టారు. చలికాలంలో కుక్కలతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది సుక్కలు ముక్కలు మనకు తెలియదు, కానీ ఆ వంతెన దాటింది మాత్రం ఒక కాలువ. చూసారా, రోడ్డు పక్కన చక్కగా ఎలా అరటి చెట్టు, సారీ కొబ్బరి చెట్లు ఉన్నాయో. ఈ కొబ్బరి చెట్లను ఇలా చూస్తూ కంటిన్యూ అయిపోయినాయి. ఇంకా ఎదర కొబ్బరి తోట కూడా ఉంటుంది, అది కూడా చూపిస్తాను. కెమెరా కొంచెం పక్కకి పెట్టి మరీ చూపిస్తాను, చూస్తూనే ఉండండి. Enjoy the journey with Veera. ఇప్పుడు మనం అనంతాయిపేట లోకి ఎంటర్ అవుతూ ఉన్నాం. అంటే ఇది అనంతపేట మెయిన్ రోడ్. విలేజ్ లోపలికి వెళ్ళాం మనం. అలా మెయిన్ రోడ్ని టచ్ చేస్తూ ఇదనమాట బస్ స్టాప్. దాన్ని అలా టచ్ చేస్తూ మనం లోపలికి వెళ్తున్నాం. మన ఊరు రాబోతోంది. బీ కేర్ఫుల్ అమ్మా, అంతే.
ఇక్కడ మనకి ఎదురుగా కొబ్బరి తోట వస్తుంది చూడండి. అదిగోండి ఎడం చేతి వైపున చూసారా, మొత్తం కొబ్బరి చెట్లు ఎలా కనబడుతున్నాయో. అవన్నీ కొబ్బరి తోట కాదండి, మన పొలాల మీద గట్టుల మీద కొబ్బరి చెట్లని అలా వేసి ఇప్పుడు అవి పాడుకొని వాళ్ళు వాడుకుంటూ ఉంటారు, అమ్ముకుంటూ ఉంటారు. గ్రేట్ కదా అప్పుడు వారి ఆలోచనలు. ఇప్పుడు వచ్చింది చూడండి, ఇది కొబ్బరి తోట
Very bad, very bad, very very bad.
చూసారా. Okay, వ్యూని అలాగే ఎంజాయ్ చేస్తూ ఉండండి. ఈలోపు ఏదైనా సాంగ్ వస్తుందేమో చూస్తూ ఉందాం. సాంగ్ ఏమీ రావట్లేదు. కోనసీమలో కొబ్బరి చెట్ల అందాన్ని మాత్రం మీరు మిస్ అవ్వకుండా చూడండి. ఏంటి చూస్తున్నారు కదా, చూస్తూనే ఉండండి. మన విలేజ్ దగ్గరికి రాబోతుంది. ఆల్మోస్ట్ ఇక్కడ మంచినీళ్ళ బావి దాటేసాం. ఇక్కడ ఏదో సీనరీ బాగున్నట్టుంది. ఇది మంచినీళ్ళ బావి దాటాము. ఓకే, ఇక్కడ ఏదో సీనరీ బాగున్నట్టుంది. చూడండి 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 చూడండి. కనిపించలేదా మీకు? కనిపించిందా? నాకు డౌటే మీకు కనిపించిందో లేదు అని. ఎందుకైనా మంచిది, మీకు మళ్ళీ చూపిస్తాను. బండి ఆపేస్తున్నా చూడండి. ఇప్పుడు నేను నడుచుకుంటూ వెళ్ళి మరి మీకు చూపిస్తాను, ఎంజాయ్ చేద్దరు. అక్కడ ఏమున్నాయో చూడండి. అందరూ కొంచెం సైలెంట్గా ఉండండి, నేను నడుస్తూ ఉన్నాను. గప్చుప్.
దొంగలురా మీరంతా.